Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను పండుమిర్చితో కొత్తిమీర పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. పండుమిర్చి గోంగూర అందరికీ తెలిసిన ఎవర్గ్రీన్ కాంబినేషన్. ఒక్కసారి ఇలాగా పండుమిర్చి కొత్తిమీర పచ్చడి ట్రై చేయండి. పండుమిర్చి ఘాటుతో కొత్తిమీర స్మెల్తో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది చేసుకోవటం కూడా చాలా ఈజీ, పది నిమిషాల్లో అయిపోతుందండి ఈ పచ్చడి. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇది చేసుకోవటం కోసం ఒక కప్పు పండుమిర్చి నిలవ పచ్చడి, అంటే చింతపండు ఉప్పు వేసింది ఉంటుంది కదా, అది ఒక కప్పు తీసుకోవాలండి. ఒక పెద్ద కట్ట కొత్తిమీర తీసుకుని కడిగి బాగా ఆరనివ్వాలి. తర్వాత వీటిని సన్నగా కట్ చేసుకోవాలి కొత్తిమీర. ఒక కడాయిలోకి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఈ పచ్చడిలోకి కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. ఇలాగ ఒక్క ఐదు నిమిషాలు కనుక మీరు ఫ్రై చేస్తే మనకి కొత్తిమీర అంతా ఇలాగా వేగిపోతుందండి బాగా. ఇలా కొత్తిమీర అంతా వేగిపోయినాక పక్కకు తీసి పెట్టుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో తాలింపు వేసుకుందామండి. కొంచెం ఆయిల్ వేసి నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని క్రష్ చేసి వేసుకున్నాక అన్ని తాలింపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెంగా ఇంగువ ఆప్షనల్ అండి. ఇంగువ మీకు కావాలి అంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఈ తాలింపు అంతా వేగినాక అప్పుడు పండుమిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలి ఇందులోకి. ఇందాక వేయించుకున్న కొత్తిమీర ఉంది కదా, అది కూడా వేసుకుని స్టవ్ ఫ్లేమ్ ఆన్ చేసే ఉంచండి. ఇవన్నీ కలిపి బాగా కలిసేటట్టు ఒక రెండు నిమిషాలు వేయించండి. వేయిస్తే గనక మనకి బాగా తొందరగా కలిసిపోతుంది. ఇదిగోండి ఇలాగ బాగా తాలింపు, పండుమిర్చి, కొత్తిమీర అంతా కలిసిపోయి మనకి మన పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇదిగోండి మన పండుమిర్చితో కొత్తిమీర పచ్చడి రెడీ అండి. వేడి అన్నంలో నేతితో కలుపుకుని తింటే గనక అబ్బా ఆ టేస్టే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ట్రై చేసినట్టయితే కనుక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.